Hello friends, welcome to Crime Watch with Harshavardhan. పోలీసుల ఇన్వెస్టిగేషన్ కొన్ని కేసుల్లో అద్భుతంగా బ్రహ్మాండంగా ఉంటుంది. మరికొన్ని కేసుల్లో పోలీసులు ప్రదర్శించే అలసత్వం, నిర్లక్ష్యం కారణంగా అమాయకులు బలైపోయిన ఉదంతాలు ఎన్నో జరిగాయి. ఈ రోజు నేను చెప్పబోతున్న కథలో పోలీసుల అలసత్వం, నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టుగా కనిపిస్తుంది. కథలోకి వెళ్లే ముందు మీకు నేను ఒక వీడియో చూపిస్తాను, చూడండి. ఈ వీడియోలో ఇదొక సీసీ ఫుటేజ్. ఈ సీసీ ఫుటేజ్లో ఒక మహిళ అర్ధరాత్రి 12 గంటలకి రోడ్డు మీద వడివడిగా హడావిడిగా నడుచుకుంటూ వెళ్తుంది. ఆ మహిళ అటు ఇటు దిక్కులు చూసుకుంటూ ఒంటరిగా నడి రోడ్డు మీద అర్ధరాత్రి పూట నడుచుకుంటూ వెళ్తుండడం సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. ఆ మహిళ ఒక దయ్యం. నిజంగానే నేనేమి జోక్ చేయట్లేదు. ఆ మహిళ ఒక దయ్యం. మీకు నమ్మబుద్ధి కావట్లేకపోతే నేను మీకు మరొక వీడియో చూపిస్తాను. ఈ వీడియో కూడా చూడండి. ఈ వీడియోలో ఒక మహిళ నడుచుకుంటూ రోడ్డు మీద వెళ్తుంది. మహిళ పక్కనే ముగ్గురు పోలీస్ కానిస్టేబుల్స్ ఉన్నారు. ఆ మహిళ ఒక దయ్యం. ఆ దయ్యం అనే మహిళని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కానీ అదుపులోకి తీసుకున్నట్టుగా లేదు, ఎస్కాట్ ఇస్తున్నట్టుగా ఉంది. ఆ మహిళ చేతిలో ఒక ఫోన్ ఉంది. ఫోన్లో మాట్లాడుకుంటూ ఆ మహిళ రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉండడం మీరు గమనించవచ్చు. ఆ మహిళ ముందు ఒక పోలీస్ కానిస్టేబుల్ ఉన్నాడు. ఆ పోలీస్ కానిస్టేబుల్ ముందు నడుస్తూ ఉంటే ఆ మహిళ ఫోన్లో మాట్లాడుకుంటూ దర్జాగా నడుచుకుంటూ అలా వెళ్ళి కారులో కూర్చోవడం మీరు గమనించవచ్చు. పోలీసులు నిజానికి ఆ మహిళని అదుపులోకి తీసుకున్నారు. కానీ చూస్తే ఆ మహిళకి ఎస్కాట్ ఇస్తున్నట్టుగా ఉంది తప్పితే అదుపులోకి తీసుకున్నట్టుగానే లేదు. అది ఆ మహిళ ఒక దయ్యం. ఇదేంటి, ఏం మాట్లాడుతున్నారు మీరు? ఒక దయ్యాన్ని పోలీసులు అదుపులోకి తీసుకోవడం ఏంటి? అసలు మీకు మతుండే మాట్లాడుతున్నారా అనేది కదా మీకు డౌట్. అయితే మీకు జరిగిన కథంతా చెప్పాలి. బీహార్లోని మోతీహారి అనే జిల్లాలో రంజిత్ అనే ఒక యువకుడు ఉండేవాడు. రంజిత్ చదువుకున్నాడు, ఉద్యోగం చేసుకుంటూ ఉండేవాడు. రంజిత్కి పెళ్లి సంబంధాలు చూడడం మొదలుపెట్టారు తల్లిదండ్రులు. ఒక సంబంధం చూశారు. పెళ్లి కూతురు పేరు గుంజాకుమారి. గుంజాకుమారి తల్లిదండ్రులు, రంజిత్ తల్లిదండ్రులు కూర్చున్నారు, మాట్లాడుకున్నారు. ఇద్దరికి పెళ్లి సంబంధం నచ్చింది. ఇరు కుటుంబాల వారి సమక్షంలో అంగీకారంతో ఇదే సంవత్సరం మార్చి నెలలో రంజిత్కి గుంజాకుమారికి పెళ్లి జరిగింది. పెళ్ళైన తర్వాత గుంజాకుమారి అత్తవారింట్లోకి అడుగుపెట్టింది. అత్తవారింట్లోకి అడుగుపెట్టిన తర్వాత అత్తమామలు గుంజాకుమారిని పరిశీలించడం మొదలుపెట్టారు. ఎందుకంటే రంజిత్ ఇంటి నుంచి బయటికి వెళ్ళిన వెంటనే గుంజాకుమారి ఫోన్లో నిమగ్నమైపోయి ఉండేది. సరే, 2 నిమిషాలు 5 నిమిషాలు ఫోన్లో మాట్లాడుకుంటే పెద్దగా పట్టించుకునేవారు కాదు. కానీ భర్త ఇంటి నుంచి బయటికి వెళ్ళిన వెంటనే గంటల తరబడి గుంజాకుమారి ఫోన్లో మాట్లాడుతూ ఉండడం అత్తమామలు గమనించారు. సరే, ఒకరోజు 2 రోజులు కాదు, ప్రతిరోజు భర్త బయటికి వెళ్ళిన వెంటనే గుంజాకుమారి గంటల తరబడి ఫోన్లో మాట్లాడుతూ ఉండేది. మొదట్లో తల్లిదండ్రులు గురించి మాట్లాడుకుంటుందేమో, తల్లిదండ్రులు ఫోన్ చేస్తుందేమో అనుకున్నారు. కానీ ప్రతిరోజు గంటల తరబడి మాట్లాడుతూ ఉండడంతో అనుమానం వచ్చి కొడుకుతో, ఒరే అబ్బాయి, నీ పెళ్ళామేంట్రా నువ్వు బయటికి వెళ్ళిన వెంటనే గంటల తరబడి ఫోన్లో మాట్లాడుతూ ఉంటుందంటే రంజిత్ కూడా తన భార్యని పరిశీలించడం మొదలుపెట్టారు. రంజిత్ ఆదివారం పూట ఇంట్లో ఉండేవాడు. కానీ భర్తతో మాట్లాడే బదులు ఎక్కడికో మూలకు వెళ్ళి గంటల తరబడి ఫోన్లో మాట్లాడుతూ ఉండేది. రంజిత్కి మొదట్లో తల్లిదండ్రులు, అన్నదమ్ములు వీళ్ళు ఏమైనా గుర్తుకొస్తున్నారేమో అని చెప్పి భార్య దగ్గరికి వెళ్ళి, ఏంటి మీ ఇంట్లో వాళ్ళు గుర్తుకొస్తున్నారా, అయితే నేను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తానంటే అబ్బే అటువంటిది ఏం లేదని చెప్పేది. మరి ఎవరితో మాట్లాడుతున్నావు ఏంటని ఫోన్ని చూడబోతే ఫోన్ ఇచ్చేది కాదు, ఫోన్కి లాక్ వేసి ఉండేది. ఈ విషయం గురించి ఇద్దరి మధ్య అప్పుడప్పుడు గొడవలు అవి జరుగుతూ ఉండేది. రోజులు గడుస్తున్నాయి, కొన్ని నెలలు గడిచిపోయాయి. జూలై 3వ తారీఖు ఆ రోజు రంజిత్, గుంజాకుమారి ఇద్దరూ పడుకున్నారు. రంజిత్కి అర్ధరాత్రి పూట మెలకువ వచ్చింది. పక్కన చూస్తే భార్య కనిపించలేదు. ఇదేంటి, ఎక్కడికి వెళ్ళింది, బాత్రూమ్కి వెళ్ళి ఉంటుందా అని బాత్రూంలో చూస్తే బాత్రూంలో లేదు. ఇల్లంతా వెతికాడు, ఎక్కడా కనిపించలేదు. తల్లిదండ్రులు నిద్రలేపాడు. తల్లిదండ్రులు, రంజిత్ అందరూ కలిసి ఇల్లంతా వెతికారు, కానీ ఎక్కడా కనిపించలేదు. సరే, చెప్పా పెట్టకుండా తల్లిదండ్రుల దగ్గరికి ఏమైనా వెళ్ళిందా అని రంజిత్ తన అత్తమామకి ఫోన్ చేసి, ఏమండి మీ అమ్మాయి మీ దగ్గరికి ఏమైనా వచ్చిందా అని అడిగితే, అబ్బే మా దగ్గరికి రాలేదని చెప్పేసరికి మరింత కంగారుపోయి ఇల్లంతా చుట్టుపక్కలంతా వెతికారు. బంధువులకి, ఫ్రెండ్స్కి కాల్ చేశారు. కానీ ఎవ్వరు కూడా గుంజాకుమారి గురించిన ఆచూకీ తమ దగ్గరికి రాలేదని చెప్పారు. ఈ లోపల తెల్లారిపోయింది. ఇరుగు పొరుగు వారిని అడిగారు, అందరి దగ్గర వాకప్ చేశారు. కానీ గుంజాకుమారి ఎక్కడికి వెళ్ళింది ఏంటి అన్న సంగతి తెలియదు. దాంతో రంజిత్ తన ఇంటి ముందరున్న సీసీ కెమెరాలు పరిశీలించాడు. పరిశీలిస్తే ఆ రోజు అర్ధరాత్రి 12 గంటలకి గుంజాకుమారి రోడ్డు మీద వడివడిగా హడావిడిగా నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉండడం రికార్డై కనిపించింది. దాంతో రంజిత్ ఆ సీసీ కెమెరా రికార్డింగ్ తీసుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళి, సార్ నా భార్య రాత్రి ఇంటి నుంచి వెళ్ళిపోయింది, కనిపించకుండా పోయింది అని సీసీ ఫుటేజ్ పోలీసులకి ఇచ్చి మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చాడు. పోలీసులు సరే ఈ సీసీ కెమెరాలు చూసే పని మాది సరే అని మిస్సింగ్ కంప్లైంట్ పోలీసులు నమోదు చేసుకుని, సరే మేము వెతుకుతాం, మీరు కూడా వెతకండి అని చెప్పారు. పోలీసులు ఒక పక్క గుంజా కుమార్ కోసం వెతుకుతున్నారు. ఇక్కడ రంజిత్ కుటుంబ సభ్యులు, బంధువులు వీళ్ళు కూడా గుంజా కుమార్ కోసం వెతుకుతున్నారు. 4 రోజులు గడిచిన తర్వాత గుంజా కుమారి తల్లిదండ్రులు అదే పోలీస్ స్టేషన్కి వెళ్ళి అల్లుడే తమ కూతుర్ని అదనపు కట్నం కోసం హత్య చేసి డెడ్ బాడీని ఎక్కడో పడేశాడు, కాల్చేశాడు అని కంప్లైంట్ ఇచ్చారు. రంజితే గుంజా కుమారిని అదనపు కట్నం కోసం హత్య చేసి డెడ్ బాడీని ఎక్కడో కాల్చేశాడు, ఎక్కడో సమాధి చేశాడు, ఎక్కడో పడేశాడు అని ఎఫ్ఐఆర్ అది రెడీ చేసి రంజిత్ని అరెస్ట్ చేశారు. రంజిత్ ఇదేంటయ్యా, నా భార్య నేను హత్య చేయలేదు, నాకే పాపమో తెలియదని నెత్తి నోరు బాదుకుంటూ చెప్పినా కూడా పోలీసులు ఏమీ పట్టించుకోలేదు. ఎఫ్ఐఆర్ అది తయారు చేసి రంజిత్ని జైలుకి పంపించేశారు. జైల్లో రంజిత్ మొత్తుకుంటున్నాడు, నాకే పాపమో తెలియదని. ఇక్కడ రంజిత్ తల్లిదండ్రులు తమ కొడుకుని బయటకు రప్పించడం కోసం బెయిల్ కోసం ప్రయత్నాలు అవి చేశారు. కానీ బెయిల్ దొరకట్లేదు, బెయిల్ రిజెక్ట్ అవుతూ వస్తుంది. ఎందుకంటే పోలీసులు అంత పకడ్బందీగా ఎఫ్ఐఆర్ అది రెడీ చేసి పెట్టారు.
ఆ తర్వాత రోజులు గడుస్తున్నాయి, నెలలు గడుస్తున్నాయి. చట్ట ప్రకారం 90 రోజులు అంటే 3 నెలలలోపు ఛార్జ్ షీట్ తయారు చేసి కోర్టులో సబ్మిట్ చేయాలి. ఇక్కడ జూలై 7వ తారీఖు, 8వ తారీఖు రంజిత్ని అరెస్ట్ చేశారు. జూలై, ఆ తర్వాత ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్లో పోలీసులు ఛార్జ్ షీట్ కూడా తయారు చేసి కోర్టులో సబ్మిట్ చేసేశారు. ఆ ఛార్జ్ షీట్లో రంజితే తన భార్యని అదనపు కట్నం కోసం హత్య చేసి డెడ్ బాడీని ఎక్కడో పడేశాడు, ఎక్కడో తగలబెట్టేశాడు, ఎక్కడో పడేశాడు, సాక్షులు ఇవి, తల్లిదండ్రులు కంప్లైంటు అని కొన్ని వందల పేజీల ఛార్జ్షీట్ని తయారు చేసి కోర్టులో సబ్మిట్ కూడా చేశారు. కానీ ఇక్కడ ఒక వీడియో, ఒక సీసీ రికార్డింగ్ ఫుటేజ్ ఉంది. ఆ ఫుటేజ్లో గుంజా కుమారి అర్ధరాత్రి రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుండడం ఒక సాక్ష్యంగా ఉంది. కానీ పోలీసులు అదేమీ పట్టించుకోలేదు. పోనీ గుంజా కుమారి మర్డర్కి గురై ఉంటే మరి డెడ్ బాడీ స్వాధీనం చేసుకోవాలి, డెడ్ బాడీ దొరకలేదు. ఇక్కడ రంజిత్ కూడా ఆ రోజు తన ఇంట్లోనే ఉన్నాడన్న సాక్ష్యాలు ఉన్నాయి. ఇక్కడ గుంజాకుమారి పక్కన ఎవరూ లేరు. రంజిత్ మరి ఏ సీసీ కెమెరాలో కూడా ఎక్కడ కూడా రికార్డ్ అయ్యలేడు. ఇన్ని సాక్ష్యాలను కూడా పోలీసులు అవేమీ పట్టించుకోకుండా రంజిత్ తన భార్యని హత్య చేశాడని చెప్పి ఎఫ్ఐఆర్ రెడీ చేశారు. ఛార్జ్షీట్ కూడా రెడీ చేసి కోర్టులో సబ్మిట్ చేశారు. ఇక కోర్టులో ట్రయల్స్కు రావడమే తరువాయి. ఈ లోపు అంటే గత నెల నవంబర్ 24వ తారీఖు కొంతమంది రంజిత్ కుమార్ కుటుంబ సభ్యులకి ఫోన్ చేసి, గుంజా కుమారి నోయిడాలో దయ్యమై తిరుగుతూ ఉంది, మాకు కనిపించింది, మేము చూసాం, ఒక ఇంట్లో ఉంది, ఒక ఇంట్లో మాకు కనిపించింది, పలానా రోడ్డు మీద గుంజా కుమారి దయ్యమై తిరుగుతుండటం మేము చూసాము అని చెప్పేసరికి రంజిత్ కుటుంబ సభ్యులు పోలీస్ స్టేషన్కి వెళ్ళి, అయ్యా బాబు, మీరు అనుకున్నట్టుగా గుంజాకుమారి చనిపోలేదు, బతికే ఉంది, ఇక్కడ నోయిడాలో దయ్యమై తిరుగుతుందంట, మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, పలానా రూమ్లో పలానా చోట ఉందని చెప్తే పోలీసులు ఓహో అవునా, గుంజాకుమారి దయ్యమై నోయిడాలో తిరుగుతుందా, అయితే మనం నోయిడా వెళ్దాం, మీరు ఏర్పాట్లు చేయండి అని చెప్పారు. నిజానికి పోలీసులే ఏమైనా ఎవిడెన్స్ కలెక్ట్ చేయడానికి ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి, ఒక చోటు నుంచి మరొక చోటుకి వెళ్ళాలి అంటే ప్రభుత్వమే రవాణా ఖర్చులు అవన్నీ ఏర్పాటు చేస్తుంది. కానీ ఇక్కడ పోలీసులే రంజిత్ కుమార్ని ఆ ఏర్పాట్లన్నీ చేసుకోమని చెప్తే చేసేదేమీ లేక రంజిత్ కుటుంబ సభ్యులు వెహికల్ ఇదంతా రెడీ చేశారు. పోలీసులు మాకు దారిలో తాగడానికి తినడానికి అవన్నీ మీరే ఏర్పాట్లు చేయాలంటే ఓకే అన్నారు. అప్పుడు పోలీసులు ఒక గెస్ట్ లాగా రంజిత్ కుమార్ కుటుంబ సభ్యులు ఏర్పాటు చేసిన వాహనంలో నోయిడాకి వెళ్ళారు. ఎక్కడైతే ఏ రూములనైతే గుంజాకుమారి దయ్యమై తిరుగుతుందో ఆ రూమ్కి వెళ్ళారు. తలుపు తట్టారు. తలుపులు తెరుచుకున్నాయి. లోపల ఒక యువకుడు, ఒక యువతి ఉంది. యువతి ఎవరో కాదు, గుంజాకుమారి దయ్యం అనబడే మహిళ. పోలీసులు గుంజాకుమారిని అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకున్నారు అని చెప్పే బదులు గుంజాకుమారికి ఎస్కార్ట్ ఇచ్చినట్టుగా మనకి వీడియోలో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. గుంజాకుమారి ఫోన్లో మాట్లాడుకుంటూ పోలీసుల ఎస్కార్ట్ సమక్షంలో వెళ్ళి కారులోకి వచ్చింది. పోలీసులు నోయిడా నుంచి మోతిహారి బీహార్కి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత, అమ్మా గుంజాకుమారి, అసలు ఏంటి నువ్వు చనిపోయావని చెప్పేసి 4 నెలల నుంచి అందరూ అనుకుంటున్నారు. నిన్ను నీ భర్తే మర్డర్ చేశాడని కేసు అది నమోదైంది. నీ భర్త ఇప్పుడు జైల్లో ఉన్నాడు. నువ్వేమో నోయిడాలో దయ్యమై తిరుగుతున్నావు అన్న పుకార్లు ఇక్కడ షికార్లు చేస్తున్నాయి. ఈ 4 నెలల నుంచి నువ్వు అసలు ఏమైపోయావు, ఎక్కడున్నావు, ఎవరితో ఉన్నావు అని అడిగేసరికి మొత్తం కథంతా బయటకు వచ్చింది. అదేంటంటే, గుంజా కుమారి తన ఊరికే చెందిన ఒక యువకుడిని ప్రేమించింది. 2023వ సంవత్సరం నుంచి వీళ్ళ ప్రేమాయణం నడుస్తుంది. ఈ ప్రేమ వ్యవహారం గుంజాకుమారి తల్లిదండ్రులకు తెలియదు. దాంతో గుంజాకుమారి తల్లిదండ్రులు రంజిత్ సంబంధాన్ని ఖాయం చేశారు, చూశారు. అప్పుడన్నా గుంజా తన ప్రేమ వ్యవహారం, తన ప్రేమ సంగతి తల్లిదండ్రులు చెప్పాలా? చెప్పలేదు. దాంతో పెళ్లి జరిగిపోయింది. గుంజాకుమారి అత్తవారింట్లోకి అడుగుపెట్టింది. కానీ ప్రేమికుడిని మర్చిపోలేకపోతుంది. భర్త ఆఫీస్ పని బయట నిమిత్తం బయటికి వెళ్ళిన వెంటనే ఫోన్లో తన ప్రేమికుడితో గంటల తరబడి మాట్లాడుతూ ఉండేది. దాంతో అత్తామామలకి అనుమానం వచ్చింది. రంజిత్ కూడా అనుమానం వచ్చింది. ఈ విషయం మీద ఇద్దరికి గొడవలు జరుగుతూ ఉండేవి. అప్పుడు గుంజాకుమారి తన ప్రేమికుడితో, చూడు, ఈ గొడవలు ఇవన్నీ నేను భరించలేను, నిన్ను మర్చిపోలేకుండా ఉన్నాను, నువ్వు ఏదో ఒకటి చెయ్యంటే, సరే నువ్వు ఒక పని చేయి, నువ్వు ఇంటి నుంచి పారిపోయి వచ్చేయి, నాకు ఎలాగో నోయిడాలో జాబ్ ఉంది, మన ఇద్దరం నోయిడా పారిపోయి అక్కడ హ్యాపీగా బతుకుతామంటే, జూలై 3వ తారీఖు అర్ధరాత్రి గుంజాకుమారి ఎవ్వరికీ చెప్పపెట్టకుండా ఇంటి నుంచి బయటకు వచ్చింది. ఊరి చివర ప్రియుడు వెయిట్ చేస్తున్నాడు. ప్రియుడిని కలుసుకుంది. ఇద్దరు కలిసి నోయిడా పారిపోయారు. నోయిడాలో హ్యాపీగా ఒక రూమ్లో ఉంటూ ఇద్దరు సహజీవనం చేయడం మొదలుపెట్టారు, కాపురం పెట్టేశారు. కానీ గుంజా కుమారికి తన భర్త తననే హత్య చేశాడన్న ఒక కేసులో జైల్లో ఉన్నాడన్న సంగతి తెలుస్తూ గుంజా కుమారికి తన భర్తని హత్య చేయాలన్న ఉద్దేశం ఏమీ లేదు. కానీ ఇక్కడ పోలీసులే సరైన ఇన్వెస్టిగేషన్ చేయలేదు. అలసత్వము, నిర్లక్ష్యం ప్రదర్శించి గుంజాకుమారి తల్లిదండ్రులు ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగా ఇక్కడ ఒక సీసీ ఫుటేజ్లో గుంజాకుమారి ఆ రోజు రాత్రి పారిపోతూ ఉన్న దాన్ని పరిగణనలోకి తీసుకోలేదు. పాపం రంజిత్ మీద అనవసరమైన అభాండాలు, హత్యానేరం మోపి ఎఫ్ఐఆర్ తయారు చేశారు. కొన్ని వందల పేజీల ఛార్జ్ షీట్ కూడా తయారు చేసి కోర్టులో సబ్మిట్ చేశారంటే ఎంత పగడ్బందీగా ఒక కథ అల్లి ఛార్జ్ షీట్ తయారు చేసి కోర్టులో సబ్మిట్ చేశారో తలుచుకుంటేనే మరి నవ్వాలా, ఏడవాలా, బాధపడాలో అర్థం కావట్లేదు. మొత్తానికి రంజిత్ నాకు తెలిసి ఈ పాటికి జైలు నుంచి బయటకు వచ్చేస్తాడు. ఎందుకంటే చెయ్యని హత్యా నేరం మీద జైలుకి వెళ్ళాడు కాబట్టి బయటికి వచ్చేసే ఉంటాడు. కానీ ఈ 4 నెలలు చెయ్యని తప్పుకి, చెయ్యని హత్యకి జైల్లో ఉండి ఎంత నరకయాతన, ఎంత మానసిక క్షోభ అనుభవించి ఉంటాడో అదంతా ఎవరు తెచ్చివ్వగలుగుతారు?
బంధువుల దగ్గర, ఫ్రెండ్స్ దగ్గర ఒక హత్యా నేరం మీద జైలుకు వెళ్ళాడంటే ఎంత చిన్న చూపు, ఎంత అవమానం. మరి ఇదంతా ఎవరు తీసుకొస్తారు? పోలీసులు చేసిన నిర్లక్ష్యం, అలసత్వం వల్ల ఒక అమాయకుడు హత్యా నేరం మీద 4 నెలల పాటు జైల్లో ఉన్నాడంటే, మరి కొన్ని కొన్ని కేసుల్లో పోలీసులు ప్రదర్శించే ఈ అలసత్వం, నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టుగా కనిపిస్తుంది. ఇలా కొన్ని కొన్ని కేసుల్లో పోలీసులు చూపే నిర్లక్ష్యం వల్ల ఎంతోమంది అమాయకులు జైలు పాలైన ఉదంతాలు ఎన్నో ఉన్నాయి. మరి అటువంటి పోలీసుల మీద కఠిన చర్యలు తీసుకోవాలి కదా. కానీ నేను చెప్తూనే ఉంటాను, మీరు వింటూనే ఉంటారు. పోలీసుల మీద ఎవరు చర్యలు తీసుకుంటారు? అంతా జరిగిపోతూనే ఉంటుంది. మరి ఇదంతా విన్న తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేయండి. మరో నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ don't go away, keep watching Crime Watch with Harshavardhan.